ఒక హైవే పక్కన ఈ విధంగా రోడ్డు పక్కన బండి పెట్టుకొని ఇది చేస్తే ఓవర్ స్పీడ్ బండ్లు, ఇంతకు ముందు ఉండే స్పీడ్ కంటే ఇప్పుడు అన్ని స్పీడ్ కూడా విపరీతంగా పెంచేశారు. ఆ స్పీడ్ మీద వాళ్ళు మాపులు పొగులు నిద్ర లేకుండా తోలడం వల్ల యాక్సిడెంట్లు విపరీతంగా జరుగుతున్నాయి. దాని విధంగా హైవే పక్కనే వ్యాపారాలు చేసుకుని బండ్ల మీద కావచ్చు, ఇంకో దాని మీద కావచ్చు, వ్యాపారాలు పెట్టడం అధికారులు చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? ఆ దానివల్లే ఇప్పుడు అక్కడనేది ఆడనేది ఆ కంకులో లేకుండా ఉంటే ఆ వేరుశనగ పప్పులో లేకుండా ఇంకోటి ఇంకోటి లేకపోతే అక్కడ ఆగరు కదా వాళ్ళు. హైవే పక్కన వ్యాపారం చేసుకోవడానికి రైట్స్ ఉన్నాయా? అధికారులు ఏం చేస్తున్నారు? బండికి వచ్చేసి రోజుకి 50 రూపాయలు 100 రూపాయలు తీసుకొని మీరు ఆడైనా పెట్టుకోండి. ఇక్కడే కాదు, టౌన్ సిటీలో కూడా రోడ్డు పక్కన వ్యాపారం చేసుకునే దానికి ఉందా, రైట్స్ ఉన్నాయా? వాళ్ళు 50 రూపాయలు దండుతున్నారు. అధికారులు 50 రూపాయలు 100 రూపాయలు దండుకొని యాడైనా బండి పెట్టుకోండి అని చెప్పి వాళ్ళు ఇచ్చేసి, ఆ బండి పెట్టుకున్నందువల్ల ఎవరో కూడా అక్కడ ఆగి ఏదో కొనుక్కోవడానికి ఇచ్చేసి, సిటీలన్నా దారుణం కానీ ఇక్కడ హైవేలో దారుణమా కాదా? ఎంత దారుణం! దాన్ని ఇచ్చేసినందువల్ల ఈరోజు ఇంత యాక్సిడెంట్ జరిగింది. ఇప్పటికైనా అధికారులు మేలుకొని ప్రతి ఎక్కడ కూడా, నేను ఈ ఏరియా కార్పొరేటర్ని, ఎక్కడ కూడా హైవే పడేత 50 మీటర్ల లోపల ఎక్కడ కూడా ఏమి బండ్లు కానీ ఏమి కూడా పెట్టకూడదని చెప్పి అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్.
అంటే ఏదైతే బండ్లు పెట్టుకుని పోలీసులు వచ్చినప్పుడు రాజకీయ నాయకులు కూడా వాళ్ళకు
వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, రాజకీయ నాయకులకు ఎవరైనా సార్, పోలీసులు డబ్బులు తీసుకుంటున్నారు సార్.
అంటున్నారు.
రాజకీయ నాయకులు రోజు ఏమన్నా బండి కాడికి పోతున్నాడో చెప్పమనండి. పోలీసు వాళ్ళు వచ్చి డబ్బు తీసుకుంటున్నారు, లేకపోతే పోలీసు ఎందుకు అదే తీసుకోవట్లేదు? ఒక రోడ్డు మీద పోయే ఒకరిని ఒక పిల్లోడు స్కూటీ వేసుకొని పోతే వాడికి లైసెన్స్ లేదని చెప్పి సార్, ఒక పిల్లోడు రోడ్డు మీద బండి పోతుంటే లైసెన్స్ లేదని డబ్బు తీసుకున్నప్పుడు, ఆ పబ్లిక్ గా పెడుతున్నప్పుడు ట్రాఫిక్ పోలీస్ ఏం చేస్తున్నాడు? ఎంత తీసుకుంటున్నాడు? డబ్బు తీసుకోలేదా? ఆ ఏరియా ట్రాఫిక్ పోలీసుని క్వశ్చన్ చేయండి. ఆ సిఐ ఏం చేస్తున్నాడు? డిఎస్పీ ఏం చేస్తున్నాడు? ఎస్పీ గారు దీని గురించి ఇది చేయాలా?
అంటే ఇక్కడ చూసినట్టయితే స్థానికులు కూడా ఒకటే చెప్తున్నారు, ట్రాఫిక్ పోలీసులు కేవలం వాళ్ళు 50 రూపాయలు 100 రూపాయలు బండి దగ్గర దండుకొని ఇలాంటి ఇటువంటి కూడా కారకులు అవుతున్నారని కూడా స్థానిక కార్పొరేటర్ కూడా మనకి చెప్పిన పరిస్థితి. అయితే కార్పొరేటర్ చెప్పింది కూడా 100% వాస్తవాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే హైవే పైన ఏదైతే రోడ్ల పైన ఏదైనా బండ్లు పక్కన పెట్టుకోవాలంటే దానికి పర్మిషన్ ఉండాలి. పర్మిషన్ లేకుండా 50 రూపాయలు 100 రూపాయలు తీసుకొని ఎన్ని రోడ్ల పైన పెట్టిస్తే ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఇకనైనా పోలీస్ అధికారులు ఎస్పీ గారు స్పందించి రోడ్ల పైన హైవే పైన ఏ ఒక్క బండిని కూడా ఉంచకూడదని కూడా స్థానిక నేతలు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. NLR live news, ఎన్టీఆర్ నగర్ నుంచి నెల్లూరు.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెల్లపూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.